హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా ఛానల్. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో capsicum కర్రీ రెడీ చేసుకుందాం. దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూద్దాం రండి. capsicum అండి, పావు కిలో capsicum తీసుకున్నా, నువ్వులు, ఆయిల్, కొబ్బరి, చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రేకలు, ఒక ఆనియన్, కొద్దిగా చింతపండు, రెండు పచ్చిమిర్చి, కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక ఇలాచి, రెండు లవంగాలు, కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకుందామండి. కొంచెం వేగాక నువ్వులు వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇందులో కూడా చాలామంది పల్లీలు కూడా వేసుకుంటారు, కానీ నేనైతే పల్లీలు వేయట్లేదండి, ఓన్లీ నువ్వులు ఒకటే వేస్తున్నాను. నువ్వులు ఫ్రై చేసుకుందామండి. ఆ చిన్న మంట మీద ఫ్రై చేయాలండి, వచ్చేస్తాయి బయటికి. ఫ్రై అయిపోయండి, ఇది తీసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇవి కూడా కొద్దిగా మెత్తబడే వరకు వేయించాలి. అయిపోయండి. ఉల్లిపాయలు కూడా అయిపోయింది, తీసేసుకుందారు. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకుందామండి. కొబ్బరి, నువ్వులు, అల్లం, వెల్లుల్లి, చింతపండు కొద్దిగా, అంతేకాదు కొద్దిగా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. capsicum చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుందాం. మధ్యలోది తీసేయాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్లో ఈ capsicum పీసెస్ని ఫ్రై చేసుకుందాం.
ఫ్రై అవుతున్నాయండి. ఇంకా కొద్దిగా ఫ్రై అవుతే తీసేసుకుందాం. వేగిపోయి తీసేసుకుందాం. ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇది ఆయిల్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని, దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇందులో కొద్దిగా biryani ఆకు వేసుకుందారు, రెండు లవంగాలు, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసుకుందాం. పేస్ట్ కూడా బాగా ఆయిల్లో వేగాలండి. బాగా ఫ్రై అయితే బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇందులోనే కారం, సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి. ఆయిల్ అంతా ఇలా పైకి తేలితే వదులుతుంది కదండి, అయినట్టు వేగిపోయినట్టు. పేస్ట్ అంతా మంచిగా ఆయిల్ విడిచిపెట్టింది. ఇందులో capsicum ముక్కలు వేసుకుందామండి. ఈ కర్రీ రైస్తో అయినా తినొచ్చు, చపాతీ అయినా పులక అయినా దేనితో అయినా తినొచ్చు, బాగుంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి. మిక్సీ గిన్నె కడిగిన వాటర్ ఉన్నాయి, అవి వేసుకుందాం.
ఆ గ్రేవీ కూడా కొద్దిగా వాటర్లో ఉడికితే బాగుంటుంది. అయిపోయి వచ్చిందండి కర్రీ, అయిపోయింది, దగ్గరికి అయ్యింది. ఈ వీటిలో ఇంత లూజ్గా ఉంటే సరిపోతుంది మనకి. కొత్తిమీర వేసుకుందామండి. అయిపోయిందండి కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. రెస్టారెంట్ స్టైల్లో capsicum కర్రీ రెడీ. ఈ కర్రీని వైట్ రైస్లో తినొచ్చండి, బగారా రైస్లోకైనా, చపాతీ, పుల్కా, roti దేనికైనా కానీ దేంట్లో అయినా తినొచ్చు. బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.